ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారులలో తులారాశి వారికి డిసెంబర్ నాలుగవ వారము అంటే డిసెంబర్ ఇరవై మూడవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు వారఫలానికి స్వాగతము. చిత్ర మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వాళ్ళు తులారాశిలో ఉంటారు. నక్షత్రము తెలియని వారు పేరు యొక్క మొదటి అక్షరముతో ప్రారంభమయ్యే పేర్లు అంటే రా, రి, రు, రే, రో, టా, తి, తు, తే అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కూడా తులారాశిలో పరిగణింపబడతారు. తులారాశి వారికి ఈ వారము శుభకార్యాచరణకు సంకేతాలు కనబడుతున్నాయి. జూద వ్యాపారాలు రాణించకపోవచ్చు. ఉదర సమస్య రాగల సూచనలు కనబడుతున్నాయి. సంతాన సౌఖ్యం ఉంటుంది. ఆందోళన, విసుగు అధికమవు. విధాన నిర్ణయాలలో ఇతరుల జోక్యం, పాలనాపర లౌకిక విషయాలపై మక్కువ చూపించడంతో మీరు ఈ వారం లాభిస్తారు. ఆర్థిక శత్రు విజయాలతో ఈ వారాంతంలో ముందంజలో ఉంటారు. ఈ వారము మీరు వాస్తవ విషయాలు గోప్యంగా ఉంచవలసిన అవసరం ఉంటుంది. రుణ సమస్యలు కాస్త పెరిగే సూచనలు కనబడుతున్నాయి. విశేష వ్యక్తులతో పరిచయాలు కూడా కనబడుతున్నాయి. అవివాహితులకు శుభవార్తలు అందుకుంటారు. బంధువులతో ఐక్యతగా ఉంటారు. కుటుంబ నిర్ణయాలు లాభిస్తాయి. స్పెక్యులేషన్లో దూకుడు తగ్గించే అవకాశం ఉంటుంది. ఇది తులారాశి వారికి ఈ వార ఫలాలు. వచ్చే నూతన సంవత్సరము అంటే రెండు వేల ఇరవై ఒకటి ప్రారంభమున వచ్చే మొదటి వార ఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.